స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప టూలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ మూవీ కోసం పాన్ ఇండియా మూవీ లవర్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, వీడియోస్ మూవీపై మరింత హైప్ ని క్రియేట్ చేశాయి. టాలీవుడ్ ఇండస్ట్రీలో బన్నీకి కేవలం తన యాక్టింగ్ పరంగానే కాదు, తన ఫ్యాషన్ స్టైలిష్ కి కూడా ఫ్యాన్స్ ఫిదా అవుతూ ఉంటారు. అందుకే బన్నీని ముద్దుగా స్టైలిష్ స్టార్, ఐకాన్ స్టార్ అని పిలుచుకుంటారు. ప్రస్తుతం ఫ్యాషన్ ప్రపంచంలో అల్లు అర్జున్ trend సెట్టర్. ప్రత్యేకమైన ఫ్యాషన్ లుక్స్ లో కనిపిస్తూ అభిమానులను థ్రిల్ చేస్తూ ఉంటారు. ఇక బన్నీ ఫ్యాషన్ స్టైల్ ను యూత్ ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. బన్నీ ఫ్యాషన్ లుక్స్ కు అభిమానులు, ఫ్యాషన్ ఔత్సాహికులు ఫిదా అవుతూ ఉంటారు. ప్రస్తుతం బన్నీకి సంబంధించిన ఓ పాత వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఆ ఫోటోలో బన్నీ ప్రసిద్ధ ఫ్యాషన్ ఐకాన్ శివన్ నరేషన్ రూపొందించిన అందంగా చేతితో అల్లిన జంపర్, హుడీ T-Shirt ధరించి మరింత స్టైలిష్ గా కనిపిస్తున్నారు. ప్రస్తుతం బన్నీ పాత ఫోటో నెటిజన్ దృష్టిని ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అదే T-Shirt ను నేచురల్ స్టార్ నాని తన కొత్త సినిమా సరిపోదా శనివారం ప్రమోషన్లలో ధరించాడు. ఈ ఇద్దరు స్టార్ హీరోస్ ఒకే జంపర్ ను ధరించడం హాట్ టాపిక్ గా మారింది. దీంతో ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ ఈ T-Shirt గురించే మాట్లాడుకుంటున్నారు. బన్నీ నాని ధరించిన జంపర్ ధర నలభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. ఇది ఇలా ఉంటే నాని నటించిన సరిపోదా శనివారం సినిమా ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన ఆడియన్స్ ముందుకి వచ్చింది. ఈ మూవీకి మొదటి షో నుంచి పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. డైరెక్టర్ వివేక్ ఆత్రేయ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ప్రియాంక మోహన్ కథానాయకిగా నటించగా ఎస్ జె సూర్య ప్రతినాయకుడిగా నటించాడు. ప్రస్తుతం ఈ మూవీ థియేటర్లలో రన్ అవుతుంది. మరోవైపు అల్లు అర్జున్ నటిస్తున్న పుష్ప టూ చిత్రం ఈ ఏడాది చివర్లో విడుదల కానుంది. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప టూలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ మూవీ కోసం పాన్ ఇండియా మూవీ లవర్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, వీడియోస్ మూవీపై మరింత హైప్ ని క్రియేట్ చేశాయి. టాలీవుడ్ ఇండస్ట్రీలో బన్నీకి కేవలం తన యాక్టింగ్ పరంగానే కాదు, తన ఫ్యాషన్ స్టైలిష్ కి కూడా ఫ్యాన్స్ ఫిదా అవుతూ ఉంటారు. అందుకే బన్నీని ముద్దుగా స్టైలిష్ స్టార్, ఐకాన్ స్టార్ అని పిలుచుకుంటారు. ప్రస్తుతం ఫ్యాషన్ ప్రపంచంలో అల్లు అర్జున్ trend సెట్టర్. ప్రత్యేకమైన ఫ్యాషన్ లుక్స్ లో కనిపిస్తూ అభిమానులను థ్రిల్ చేస్తూ ఉంటారు. ఇక బన్నీ ఫ్యాషన్ స్టైల్ ను యూత్ ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. బన్నీ ఫ్యాషన్ లుక్స్ కు అభిమానులు, ఫ్యాషన్ ఔత్సాహికులు ఫిదా అవుతూ ఉంటారు. ప్రస్తుతం బన్నీకి సంబంధించిన ఓ పాత వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఆ ఫోటోలో బన్నీ ప్రసిద్ధ ఫ్యాషన్ ఐకాన్ శివన్ నరేషన్ రూపొందించిన అందంగా చేతితో అల్లిన జంపర్, హుడీ T-Shirt ధరించి మరింత స్టైలిష్ గా కనిపిస్తున్నారు. ప్రస్తుతం బన్నీ పాత ఫోటో నెటిజన్ దృష్టిని ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అదే T-Shirt ను నేచురల్ స్టార్ నాని తన కొత్త సినిమా సరిపోదా శనివారం ప్రమోషన్లలో ధరించాడు. ఈ ఇద్దరు స్టార్ హీరోస్ ఒకే జంపర్ను ధరించడం హాట్ టాపిక్ గా మారింది. దీంతో ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ ఈ T-Shirt గురించే మాట్లాడుకుంటున్నారు. బన్నీ నాని ధరించిన జంపర్ ధర నలభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు.
ఇది ఇలా ఉంటే నాని నటించిన సరిపోదా శనివారం సినిమా ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన ఆడియన్స్ ముందుకి వచ్చింది. ఈ మూవీకి మొదటి షో నుంచి పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. డైరెక్టర్ వివేక్ ఆత్రేయ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ప్రియాంక మోహన్ కథానాయకిగా నటించగా ఎస్ జె సూర్య ప్రతినాయకుడిగా నటించాడు. ప్రస్తుతం ఈ మూవీ థియేటర్లలో రన్ అవుతుంది. మరోవైపు అల్లు అర్జున్ నటిస్తున్న పుష్ప టూ చిత్రం ఈ ఏడాది చివర్లో విడుదల కానుంది. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప టూలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ మూవీ కోసం పాన్ ఇండియా మూవీ లవర్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, వీడియోస్ మూవీపై మరింత హైప్ ని క్రియేట్ చేశాయి. టాలీవుడ్ ఇండస్ట్రీలో బన్నీకి కేవలం తన యాక్టింగ్ పరంగానే కాదు, తన ఫ్యాషన్ స్టైలిష్ కి కూడా ఫ్యాన్స్ ఫిదా అవుతూ ఉంటారు. అందుకే బన్నీని ముద్దుగా స్టైలిష్ స్టార్, ఐకాన్ స్టార్ అని పిలుచుకుంటారు. ప్రస్తుతం ఫ్యాషన్ ప్రపంచంలో అల్లు అర్జున్ trend సెట్టర్. ప్రత్యేకమైన ఫ్యాషన్ లుక్స్ లో కనిపిస్తూ అభిమానులను థ్రిల్ చేస్తూ ఉంటారు. ఇక బన్నీ ఫ్యాషన్ స్టైల్ ను యూత్ ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. బన్నీ ఫ్యాషన్ లుక్స్ కు అభిమానులు, ఫ్యాషన్ ఔత్సాహికులు ఫిదా అవుతూ ఉంటారు. ప్రస్తుతం బన్నీకి సంబంధించిన ఓ పాత వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఆ ఫోటోలో బన్నీ ప్రసిద్ధ ఫ్యాషన్ ఐకాన్ శివన్ నరేషన్ రూపొందించిన అందంగా చేతితో అల్లిన జంపర్, హుడీ T-Shirt ధరించి మరింత స్టైలిష్ గా కనిపిస్తున్నారు. ప్రస్తుతం బన్నీ పాత ఫోటో నెటిజన్ దృష్టిని ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అదే T-Shirt ను నేచురల్ స్టార్ నాని తన కొత్త సినిమా సరిపోదా శనివారం ప్రమోషన్లలో ధరించాడు. ఈ ఇద్దరు స్టార్ హీరోస్ ఒకే జంపర్ ను ధరించడం హాట్ టాపిక్ గా మారింది. దీంతో ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ ఈ T-Shirt గురించే మాట్లాడుకుంటున్నారు. బన్నీ నాని ధరించిన జంపర్ ధర నలభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. ఇది ఇలా ఉంటే నాని నటించిన సరిపోదా శనివారం సినిమా ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన ఆడియన్స్ ముందుకి వచ్చింది. ఈ మూవీకి మొదటి షో నుంచి పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. డైరెక్టర్ వివేక్ ఆత్రేయ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ప్రియాంక మోహన్ కథానాయకిగా నటించగా ఎస్ జె సూర్య ప్రతినాయకుడిగా నటించాడు. ప్రస్తుతం ఈ మూవీ థియేటర్లలో రన్ అవుతుంది. మరోవైపు అల్లు అర్జున్ నటిస్తున్న పుష్ప టూ చిత్రం ఈ ఏడాది చివర్లో విడుదల కానుంది. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప టూలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ మూవీ కోసం పాన్ ఇండియా మూవీ లవర్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, వీడియోస్ మూవీపై మరింత హైప్ ని క్రియేట్ చేశాయి. టాలీవుడ్ ఇండస్ట్రీలో బన్నీకి కేవలం తన యాక్టింగ్ పరంగానే కాదు, తన ఫ్యాషన్ స్టైలిష్ కి కూడా ఫ్యాన్స్ ఫిదా అవుతూ ఉంటారు. అందుకే బన్నీని ముద్దుగా స్టైలిష్ స్టార్, ఐకాన్ స్టార్ అని పిలుచుకుంటారు. ప్రస్తుతం ఫ్యాషన్ ప్రపంచంలో అల్లు అర్జున్ trend సెట్టర్. ప్రత్యేకమైన ఫ్యాషన్ లుక్స్ లో కనిపిస్తూ అభిమానులను థ్రిల్ చేస్తూ ఉంటారు. ఇక బన్నీ ఫ్యాషన్ స్టైల్ ను యూత్ ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. బన్నీ ఫ్యాషన్ లుక్స్ కు అభిమానులు, ఫ్యాషన్ ఔత్సాహికులు ఫిదా అవుతూ ఉంటారు.
ప్రస్తుతం బన్నీకి సంబంధించిన ఓ పాత వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఆ ఫోటోలో బన్నీ ప్రసిద్ధ ఫ్యాషన్ ఐకాన్ శివన్ నరేషన్ రూపొందించిన అందంగా చేతితో అల్లిన జంపర్, హుడీ T-Shirt ధరించి మరింత స్టైలిష్గా కనిపిస్తున్నారు. ప్రస్తుతం బన్నీ పాత ఫోటో నెటిజన్ దృష్టిని ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అదే T-Shirt ను నేచురల్ స్టార్ నాని తన కొత్త సినిమా సరిపోదా శనివారం ప్రమోషన్లలో ధరించాడు. ఈ ఇద్దరు స్టార్ హీరోస్ ఒకే జంపర్ను ధరించడం హాట్ టాపిక్ గా మారింది. దీంతో ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ ఈ T-Shirt గురించే మాట్లాడుకుంటున్నారు. బన్నీ నాని ధరించిన జంపర్ ధర నలభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. ఇది ఇలా ఉంటే నాని నటించిన సరిపోదా శనివారం సినిమా ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన ఆడియన్స్ ముందుకి వచ్చింది. ఈ మూవీకి మొదటి షో నుంచి పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. డైరెక్టర్ వివేక్ ఆత్రేయ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ప్రియాంక మోహన్ కథానాయకిగా నటించగా ఎస్జే సూర్య ప్రతినాయకుడిగా నటించాడు. ప్రస్తుతం ఈ మూవీ థియేటర్లలో రన్ అవుతుంది. మరోవైపు అల్లు అర్జున్ నటిస్తున్న పుష్ప టూ చిత్రం ఈ ఏడాది చివర్లో విడుదల కానుంది. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప టూలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ మూవీ కోసం పాన్ ఇండియా మూవీ లవర్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, వీడియోస్ మూవీపై మరింత హైప్ ని క్రియేట్ చేశాయి. టాలీవుడ్ ఇండస్ట్రీలో బన్నీకి కేవలం తన యాక్టింగ్ పరంగానే కాదు, తన ఫ్యాషన్ స్టైలిష్ కి కూడా ఫ్యాన్స్ ఫిదా అవుతూ ఉంటారు. అందుకే బన్నీని ముద్దుగా స్టైలిష్ స్టార్, ఐకాన్ స్టార్ అని పిలుచుకుంటారు. ప్రస్తుతం ఫ్యాషన్ ప్రపంచంలో అల్లు అర్జున్ trend సెట్టర్. ప్రత్యేకమైన ఫ్యాషన్ లుక్స్ లో కనిపిస్తూ అభిమానులను థ్రిల్ చేస్తూ ఉంటారు. ఇక బన్నీ ఫ్యాషన్ స్టైల్ ను యూత్ ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. బన్నీ ఫ్యాషన్ లుక్స్ కు అభిమానులు, ఫ్యాషన్ ఔత్సాహికులు ఫిదా అవుతూ ఉంటారు. ప్రస్తుతం బన్నీకి సంబంధించిన ఓ పాత వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఆ ఫోటోలో బన్నీ ప్రసిద్ధ ఫ్యాషన్ ఐకాన్ శివన్ నరేషన్ రూపొందించిన అందంగా చేతితో అల్లిన జంపర్, హుడీ T-Shirt ధరించి మరింత స్టైలిష్గా కనిపిస్తున్నారు. ప్రస్తుతం బన్నీ పాత ఫోటో నెటిజన్ దృష్టిని ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అదే T-Shirt ను నేచురల్ స్టార్ నాని తన కొత్త సినిమా సరిపోదా శనివారం ప్రమోషన్లలో ధరించాడు. ఈ ఇద్దరు స్టార్ హీరోస్ ఒకే జంపర్ను ధరించడం హాట్ టాపిక్ గా మారింది. దీంతో ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ ఈ T-Shirt గురించే మాట్లాడుకుంటున్నారు. బన్నీ నాని ధరించిన జంపర్ ధర నలభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. ఇది ఇలా ఉంటే నాని నటించిన సరిపోదా శనివారం సినిమా ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన ఆడియన్స్ ముందుకి వచ్చింది. ఈ మూవీకి మొదటి షో నుంచి పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. డైరెక్టర్ వివేక్ ఆత్రేయ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ప్రియాంక మోహన్ కథానాయకిగా నటించగా ఎస్జే సూర్య ప్రతినాయకుడిగా నటించాడు. ప్రస్తుతం ఈ మూవీ థియేటర్లలో రన్ అవుతుంది. మరోవైపు అల్లు అర్జున్ నటిస్తున్న పుష్ప టూ చిత్రం ఈ ఏడాది చివర్లో విడుదల కానుంది.
స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప టూలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ మూవీ కోసం పాన్ ఇండియా మూవీ లవర్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, వీడియోస్ మూవీపై మరింత హైప్ ని క్రియేట్ చేశాయి. టాలీవుడ్ ఇండస్ట్రీలో బన్నీకి కేవలం తన యాక్టింగ్ పరంగానే కాదు, తన ఫ్యాషన్ స్టైలిష్ కి కూడా ఫ్యాన్స్ ఫిదా అవుతూ ఉంటారు. అందుకే బన్నీని ముద్దుగా స్టైలిష్ స్టార్, ఐకాన్ స్టార్ అని పిలుచుకుంటారు. ప్రస్తుతం ఫ్యాషన్ ప్రపంచంలో అల్లు అర్జున్ ట్రెండ్ సెట్టర్. ప్రత్యేకమైన ఫ్యాషన్ లుక్స్ లో కనిపిస్తూ అభిమానులను థ్రిల్ చేస్తూ ఉంటారు. ఇక బన్నీ ఫ్యాషన్ స్టైల్ ను యూత్ ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. బన్నీ ఫ్యాషన్ లుక్స్ కు అభిమానులు, ఫ్యాషన్ ఔత్సాహికులు ఫిదా అవుతూ ఉంటారు. ప్రస్తుతం బన్నీకి సంబంధించిన ఓ పాత వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఆ ఫోటోలో బన్నీ ప్రసిద్ధ ఫ్యాషన్ ఐకాన్ శివన్ నరేషన్ రూపొందించిన అందంగా చేతితో అల్లిన జంపర్, హుడీ T-Shirt ధరించి మరింత స్టైలిష్ గా కనిపిస్తున్నారు. ప్రస్తుతం బన్నీ పాత ఫోటో నెటిజన్ దృష్టిని ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అదే T-Shirt ను నేచురల్ స్టార్ నాని తన కొత్త సినిమా సరిపోదా శనివారం ప్రమోషన్లలో ధరించాడు. ఈ ఇద్దరు స్టార్ హీరోస్ ఒకే జంపర్ ను ధరించడం హాట్ టాపిక్ గా మారింది. దీంతో ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ ఈ T-Shirt గురించే మాట్లాడుకుంటున్నారు. బన్నీ నాని ధరించిన జంపర్ ధర నలభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. ఇది ఇలా ఉంటే నాని నటించిన సరిపోదా శనివారం సినిమా ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన ఆడియన్స్ ముందుకి వచ్చింది. ఈ మూవీకి మొదటి షో నుంచి పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. డైరెక్టర్ వివేక్ ఆత్రేయ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ప్రియాంక మోహన్ కథానాయకిగా నటించగా ఎస్ జె సూర్య ప్రతినాయకుడిగా నటించాడు. ప్రస్తుతం ఈ మూవీ థియేటర్లలో రన్ అవుతుంది. మరోవైపు అల్లు అర్జున్ నటిస్తున్న పుష్ప టూ చిత్రం ఈ ఏడాది చివర్లో విడుదల కానుంది.